YM6 News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కేసీఆర్ సాగునీరు అందించి గొప్ప ప్రాజెక్టు నిర్మిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం జీర్ణించుకోలేక కేసీఆర్ పై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అసత్య ఆరోపణలకు సమాధానం చెప్పేందుకు నేడు విచారణకు కేసీఆర్ హాజరు కానున్నారని కూకట్పల్లి నియోజకవర్గం శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు ఆదేశాల మేరకు కేసీఆర్ కు మద్దతుగా ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బీఆర్కే భవనంకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాకముందు తాగునీరు, సాగునీరు లేక ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యేవారని, కేసీఆర్ వచ్చాక అనేక ప్రాజెక్టులు కట్టి ప్రజలకు మేలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్పై అనవసరమైన విచారణ పేరుతో వేధింపులకు గురి చేయడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. కేసీఆర్ను ఇబ్బందులకు గురి చేస్తే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖతం చేస్తారని హెచ్చరించారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు నేడు సుభిక్షంగా పంటలు పండిస్తున్నారంటే అది కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యమని అన్నారు. ప్రజలకు ఉపయోగపడే పని చేయడం కేసీఆర్ తప్ప అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రాణాలకు తెగించి కేసీఆర్ స్వరాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి చేశారని తెలిపారు. కేసీఆర్ కు మద్దతుగా సంఘీభావం తెలపడానికి కూకట్పల్లి నియోజకవర్గం నుంచి కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కర్రీ జంగయ్య, డివిజన్ ప్రధాన కార్యదర్శి మీకల హరినాథ్, ఎస్సీసెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి, బీసీసీఎల్ అధ్యక్షుడు Matti Srinivas, Boinapalli retail market chairman Makkala Satyanarayana, Kumari Raju, Raju Goud, Komati Balaraju, Nagesh Mudiraj, Shiva Mohan, division మహిళా అధ్యక్షురాలు లలిత, రోజా, పద్మ, దేవి, ఉమక్క తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! మాధవరం కృష్ణారావు గారి నాయకత్వం! ముద్దమన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!